మనం చింతిస్తూ ఉంటేనండి ఏమీ మారదు. అదే ప్రార్థిస్తూ ఉంటే సమస్తమును మారుతుందండి. కనుక ఎడతెగక మనం ప్రార్థన చేయాలండి. ఉన్నప్పుడు జాగ్రత్త చేసుకోలేని వాళ్ళకి సర్వం పోయిన తర్వాత బాధపడే అర్హత లేదు. నువ్వు ఎంత జ్ఞానివైనా నిన్ను సృష్టించిన దేవుణ్ణి తెలుసుకోలేకపోతే నీ జ్ఞానమంతా వ్యర్థమే. చాలామంది నేను ఒంటరిని అని బాధపడుతూ ఉంటారండి. పరిస్థితులు మనల్ని ఒంటరిని చేసినా కానీ దేవుడు మాత్రం ఎప్పుడూ మనకి తోడుగా ఉంటాడండి. సంతృప్తి పడడం నేర్చుకున్న వ్యక్తి అండి జీవితంలో ఏమున్నా లేకపోయినా కానీ దేవుని వైపు చూస్తూ ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటాడండి. లైఫ్లో అనుకున్న లక్ష్యాలు చేరుకోవాలంటేనండి సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలిసి ఉండాలండి. సమయమును పోనీయక సద్వినియోగం చేసుకోవాలండి. మాటల్లో ఉన్న శక్తి కన్నా మౌనంలో ఉన్న శక్తి చాలా గొప్పదండి. మీరేమంటారు? బట్టతలతో ఉన్న డాక్టర్ గారు జుట్టు పెరగడానికి మందులిస్తే మనం ఎలా నమ్ముతామండి? అలాగే పాపాలు లేనివాడే కదండి పాపాలను తొలగించగలడు. ఈ సత్యాన్ని అందరూ గమనించాలండి. గౌరవం అనేది మనకున్న వయసును బట్టి రాదు కానీనండి, మనము కలిగి ఉన్నటువంటి ప్రవర్తనను బట్టి వస్తుందండి. ఎంతమంది దీన్ని అవును అంటారండి? అవును అనేవారు ఒక కామెంట్ అయితే చేయండి. నీటిలో ఉన్న రాయిని తీసి పగలగొడితేనండి ఒక నీటి చుక్క కూడా రాదు. అలాగే కొందరు క్రైస్తవులుగా ఉంటారు కానీ క్రీస్తుని పోలి ఉండరండి. నీది కాని సమయంలో కాస్త వెనక్కి తగ్గి చూడు, చాలా దూరం ఎలా వెళ్ళాలో తెలుసుకుంటావు. ఆలోచన దారి చూపిస్తుంది, ఆవేశం దారిని మళ్ళిస్తుంది. మీరేమంటారు?